దేశానికి అన్నం పెట్టే అన్నదాతల పట్ల రాష్ట్ర మంత్రి సీతక్క దురుసుగా ప్రవర్తించారు. పంట కొనుగోలు చేయండని ప్రాధేయపడిన రైతులను ఉద్దేశించి వారు తాగుబోతులంటూ ఆమె అవమానించారు. రైతులపై నోరు పారేసుకున్న మంత్రి సీతక్కపై అన్నదాతలు మండిపడుతున్నారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలో మంత్రి సీతక్క పర్యటించారు. ఈ సందర్భంగా కొంతమంది రైతులు ఆమె కాన్వాయ్ని అడ్డుకున్నారు. సకాలంలో పంట కొనుగోలు చేయాలని, బోనస్ ఇవ్వాలని రైతన్నలు డిమాండ్ చేశారు. ఇక ఆగ్రహ ఆవేశాలతో ఊగిపోయిన మంత్రి సీతక్క మీరు అసలు రైతులేనా అంటూ అవమానిస్తూ మాట్లాడి వెళ్లిపోయారు. కాసేపటికే ఓ వేదికపై మంత్రి సీతక్క ప్రసంగిస్తూ మళ్లీ నోరు పారేసుకున్నారు. మేం పరామర్శకు పోతుంటే కొంతమంది రైతులు మమ్మల్ని అడ్డుకున్నారు. తాగిన రైతులు మా బండికి అడ్డం వచ్చారు. బండి కింద పడితే ఎవరిది బాధ్యత? రైతులు బుద్ధి లేకుండా ప్రవర్తించారు. రైతులకు మేం ఏం అన్యాయం చేశామని సీతక్క అన్నారు. సీతక్క వ్యాఖ్యలపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను కించపరిచేలా మాట్లాడిన మంత్రి సీతక్క క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సీతక్కతో పాటు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గురువారం కామారెడ్డి జిల్లా పర్యటనకు వచ్చారు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మలావత్ పూర్ణ తండ్రి ఇటీవల మృతి చెందగా ఆమెను పరామర్శించేందుకు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలానికి రామారెడ్డి మీదుగా బయలుదేరారు. మంత్రి వస్తున్న విషయం తెలిసి రైతులు రామారెడ్డిలోని కొనుగోలు కేంద్రం వద్ద ఆమె కాన్వాయ్ని అడ్డుకున్నారు. కారు దిగిన సీతక్కకు వినతిపత్రం సమర్పించి తమ బాధలు చెప్పుకున్నారు. గత యాసంగిలో బోనస్ ఇవ్వలేదని, రైతు బంధు, రైతు బీమా సక్రమంగా అమలు కావడం లేదని వివరించారు. ధాన్యం కొనుగోళ్లలో తీవ్ర జాప్యం జరుగుతుందని, కాంటాలు కావడం లేదని, సకాలంలో డబ్బులు రావడం లేదని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలు వివరిస్తున్న రైతులపై మంత్రి సీతక్క అసహనం వ్యక్తం చేశారు. సమస్యలు ఉంటే వచ్చి కలవాలి. ఇలా రోడ్డు మీద కాన్వాయ్ని ఆపడం సరికాదు. మీరు బీఆర్ఎస్ నాయకుల్లా ఉన్నారు. అసలు మీరు రైతులేనా అంటూ మంత్రి చిటపటలాడారు. ప్రభుత్వం రైతులకు బోనస్ ఇస్తున్నదని మంత్రి చెప్పబోగా తమ మండలంలో రాలేదని రైతులు తెలిపారు. కావాలంటే అధికారులను వివరాలు అడిగి తెలుసుకోవాలని సూచించారు. పోలీసులు వచ్చి రైతులను పక్కకు తీసుకెళ్లడంతో మంత్రి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం మంత్రి కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మార్కెట్ యార్డులో నిర్వహించిన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో సీతక్క మాట్లాడుతూ రైతులను ఉద్దేశించి మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేశారు. తాను మలావత్ పూర్ణను పరామర్శించడానికి వెళ్తుంటే రామారెడ్డి మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు మరికొందరు కలిసి మద్యం సేవించిన వారితో వచ్చి అకస్మాత్తుగా తమ వాహనానికి అడ్డుపడ్డారని చెప్పారు. వాహనం కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యులని ప్రశ్నించారు. ఇలాంటి వందిమాగదులకు బుద్ధి రాకపోతే ఎలా అని ప్రశ్నించారు. తాము పరామర్శకు వెళ్తుంటే నలుగురిని వేసుకొని వచ్చి రైతుల పోరాటం అంటున్నారని, వారికి అసలు భూములే లేవని వ్యాఖ్యానించారు. డ్రామా కంపెనీల వాళ్ళు వచ్చి తనను అడ్డుకున్నారని హేళన చేశారు. మంత్రి సీతక్క వ్యాఖ్యలను నిరసిస్తూ రామారెడ్డిలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద గురువారం రాత్రి రైతులు నిరసన వ్యక్తం చేశారు. రైతులను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను మంత్రి సీతక్క వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని రైతులు డిమాండ్ చేశారు. రామారెడ్డిలో సానుకూలంగా స్పందించిన మంత్రి కామారెడ్డి వెళ్లిన తర్వాత కించపరిచేలా మాట్లాడడం, రైతులు తాగి కాన్వాయ్కి అడ్డంగా వచ్చారని అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కాన్వాయ్ని అడ్డుకున్నాడని మంత్రి చెప్పారని, కానీ అసలు ఆయన ఇక్కడకు రానేలేదని రైతులు స్పష్టం చేశారు. గిరిజన బిడ్డ అయిన సీతక్క మాల మాదిగలను హేళన చేసేలా మాట్లాడారని మండిపడ్డారు. పూర్తి సమాచారం తెలవకుండా మిడిమిడి జ్ఞానంతో రైతులను బీఆర్ఎస్ నాయకులని అనడం, ఆరుగురిపై కేసులు నమోదు చేయించడం మంత్రికి తగదని చెప్పారు. మంత్రి సీతక్క కాన్వాయ్పై అడ్డుకున్నారన్న అభియోగంపై ఆరుగురు రైతులపై పోలీసులు కేసు నమోదు చేశారు. రామారెడ్డి మండల బీఆర్ఎస్ నాయకులు పడిగల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి, ఉప్పల్వాయి మాజీ సర్పంచ్ కొత్తోళ్ల గంగారాం, బాలాదేవ్ అంజయ్య, ద్యాగల మహిపాల్, హన్మయల్ల రాజయ్యపై కేసు నమోదు చేసినట్టు ఎస్పీ రాజేష్ చంద్ర ఓ ప్రకటనలో తెలిపారు.